రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. గణేషుని నామస్మరణతో పల్లెలు, పట్టణాలు మారుమోగుతున్నాయి. లంబోదరుడిని వివిధ రూపాల్లో కొలువుదీర్చిన భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. విద్యుత్ దీపాలు, పూజలు, అన్నప్రసాదాలు, పలు ప్రత్యేక కార్యక్రమాలతో గణేష మండపాల వద్ద సందడి నెలకొంది.
రాష్ట్రంలో గణేశుని ఉత్సవాలు జోరుగా సాగుతున్నాయి. పల్లెలు, పట్టణాల్లో వివిధ ఆకారాల్లో కొలువుదీరిన వినాయకులకు భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ వద్ద వినాయక దేవాలయంలో ప్రతిష్ఠించిన మట్టి గణపతిని ఏసీపీ వెంకటరమణ, ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ రెడ్డి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన నామోజు లావణ్య ఖైరతాబాద్ గణేశుని దర్శించుకుని అనంతరం శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిని లైవ్ పెయింటింగ్ వేశారు. యూసుఫ్గూడ తిరుమల అపార్ట్మెంట్స్లో గణనాథుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సినీ నటి కరాటే కళ్యాణి బుర్రకథలు చెప్పి హరినామం సంకీర్తనని ఆలపించారు. సికింద్రాబాద్ బోయినపల్లిలోని రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో జరుపుతున్న వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా పసుపు కుంకుమ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. దిల్సుఖ్ నగర్లోని కమలానగర్ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్న వితరణ చేశారు. అబ్దుల్లాపూర్మెట్లో ఫిలిం సిటీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారి పూజలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ నెల 17వ తేదీన నిర్వహించే గణేష్ విగ్రహాల నిమజ్జనానికి అవసరమైన ఏర్పాట్లను అధికారులు సిద్ధం చేస్తున్నారు. విగ్రహాల శోభాయాత్రకు, నిమజ్జనానికి అవసరమైన నిరంతర విద్యుత్ సరఫరా చేసేందుకు సంస్థ పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉందని సీఎండీ ముషారఫ్ ఫరూకీ పేర్కొన్నారు. నిమజ్జనాలు నిర్వహించే ముఖ్య ప్రాంతమైన హుస్సేన్ సాగర్ పరిసరాల్లో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ మార్గ్, ట్యాంక్ బండ్లలో కంట్రోల్ రూమ్లను సీఎండీ ప్రారంభించారు. గణేష్ నిమజ్జనం సందర్భంగా జంట నగరాలు రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాలో ఈ నెల 17న సెలవు దినంగా ప్రకటిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ కార్యాలయాలు, కళాశాలలు, పాఠశాలలకు సెలవు ప్రకటిస్తున్నట్లు తెలిపారు. ఇందుకు బదులుగా నవంబర్ 9 తేదీన రెండో శనివారాన్ని పనిదినంగా ప్రకటిస్తూ సీఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సతీమణి, అమ్మా ఫౌండేషన్ చైర్మన్ మల్లు నందిని ఉత్సవ మండపాల వద్దకు వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధురానగర్లోని సాయిబాబా ఆలయంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద కుంకుమ పూజ నిర్వహించారు. భద్రాచలంలో పవర్ బాయ్స్ ఆధ్వర్యంలో వినాయక అష్టమ నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన కుంకుమ పూజలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలో మిఠాయి దుకాణం యజమాని బాలాజీ గణనాథుణ్ణి 5 లక్షల రూపాయల కరెన్సీ నోట్లతో అలంకరించారు. వరంగల్ శివనగర్లోని వాసవి కాలనీకి చెందిన వినాయక ట్రస్ట్ సభ్యులు 1.5 కోట్ల రూపాయల కరెన్సీ నోట్లతో స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో ప్రతిరోజు ఉదయం స్వామివారికి వివిధ రకాల అభిషేకాలు నిర్వహిస్తూ బంగారు పుష్పాలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. 108 మంగళహారతులతో ఏకదంతునికి విశేష హారతులు అందించారు. నిర్మల్ జిల్లా ముథోల్లో గణేష్ నిమజ్జనం శోభాయాత్రను జిల్లా ఎస్పీ జానకి షర్మిల, భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్తో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు.